అతను లేకపోతే నేను లేను అని తాజాగా సమంత చెప్పిన మాటలు తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. పూర్తి వివరాల్లోకి వెళితే సమంత చెప్పే ప్రతి మాట మీడియాలో పెద్ద కథనంగా వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో సమంత ప్రొఫెషనల్ లైఫ్ కన్నా కూడా తన పర్సనల్ లైఫ్ గురించి తరచూ వార్తల్లో నిలుస్తూ ఉన్నారు. సమంత దర్శకుడు రాజ్ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారనే విషయం ఎన్నో రోజుల నుంచి వైరల్ అవుతూ ఉన్న ఈ విషయం గురించి ఇంకా ఇద్దరు కూడా అధికారికంగా ఎటువంటి ప్రకటన ఇవ్వలేదు. ఇక దర్శకుడు రాజ్ సహాయంతో సమంత ఈ మధ్యనే నిర్మాతగా కూడా మారిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో వీళ్ళిద్దరూ కలిసి శుభం సినిమా నిర్మాణ బాధ్యతలు తీసుకొని ఆ సినిమా ద్వారా ఎంతో కొంత మందిని పరిచయం చేశారు. ఈ నేపథ్యంలో సమంతని సుమ మీరు నిర్మాతగా ఎందుకు అని బరువు బాధ్యతలు మీ పైన వేసుకున్నారని అడగ్గా, గౌతమ్ వాసుదేవ్ మీనన్ అనే మనిషి లేకపోతే అసలు నేను లేను. నన్ను నమ్మి ఏ మాయ చేసావే సినిమాలో నన్ను తీసుకు ఉండకపోతే ప్రస్తుతం నేను ఇలా ఉండేదాన్ని కాదు అని తెలియజేసింది సమంత. ఈ క్రమంలో సమంత తాజాగా చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతూ ఉన్నాయి.